Y.C.P. ఫేక్ ప్రచారాలకు పరిమితమైన పార్టీ అని నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి విమర్శించారు. సాక్షి మీడియాలో వచ్చిన తప్పుడు వార్తలే వైసీపీ కొంపముంచాయని ఎద్దేవా చేశారు. ఈ విషయాన్ని వైసీపీ నేతలు గ్రహించకపోవడం వారి అవివేకమన్నారు. ఫేక్ ప్రచారాలతో జగన్ పార్ట్ టైం పొలిటీషియన్గా మారిపోయారని, ఈసారి ఆ 11 సీట్లు కూడా వద్దన్నట్లు, పార్టీ పుట్టగతులు కూడా లేకుండా చేసుకుంటున్నారని బైరెడ్డి శబరి ఆక్షేపించారు.
5 సంవత్సరాల నుండి వీళ్ళు ఏమైనా మంచి చేశారా అంటే లేదు. ఇప్పుడు మంచి చేస్తున్నారు అంటే వీళ్ళు అడ్డుపడుతున్నారు. ఎంతసేపు ఫేక్ ప్రచారము తప్ప పార్ట్ టైం పొలిటీషియన్గా మారిపోయారు తప్ప ఇంకేం లేదు. కాబట్టి అనవసరంగా దుష్ప్రచారాలు చేసి మళ్ళీ 11 సీట్లకు కూడా కాకుండా పార్టీయే లేకుండా పుట్టగతులు లేకుండా అయితే మీరు చేసుకోవద్దండి అని నా మనవి. సాక్షి కింద సత్యమేవ జయతే అని వస్తుంది. సత్యమేవ జయతే కాదు, అసత్యమేవ జయతే. భారతీరెడ్డి గారు ఎడ్యుకేటెడ్ లేడీ. ఒక రియల్ న్యూస్, న్యాయంగా ఒక న్యూస్ని చూపియాలి. కానీ ఎంతసేపు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన, నాయకులపైన, లోకేష్ అన్న పైన, వీళ్ళపైనే చెప్తున్నారు. కానీ ప్రజలు ఎవ్వరూ నమ్మడానికైతే సిద్ధంగా లేరు. ఈ సాక్షి న్యూస్ చూసి చూసే వాళ్ళ కొంప మునిగింది. అది వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఈవెన్ కడప, నంద్యాల్లో కూడా వీళ్ళకు గుణపాఠం నేర్పినారు, ప్రజలు బుద్ధి చెప్పారు అంటే దాని అర్థం ఏంటి? ఖచ్చితంగా ప్రజలైతే వీళ్ళ వైపు చూడరు. వీళ్ళు చెప్పిన ప్రచారాలు కానీ వీళ్ళు చెప్పిన మాటలు కానీ వినే పరిస్థితుల్లో లేరు అని అయితే నేను చెప్పగలుగుతాను.